ప్రార్థన అండి, ప్రార్థన, ప్రార్థన. ఆది సంభూతుడనై, అల్ఫా ఒమేగనై, నిత్యుడనై, నిర్వాధికుడనై, యుగ యుగాలుగా ఏకరీతిగా ఉన్నవాడనై, సమాధానకర్తనై మీతో ఉన్నాను. నా మహిమ, నా ప్రభావం మిమ్మల్ని ఆవరిస్తూ ఉండగా మీరు సంపూర్ణ విమోచన శక్తిని పొందుకొని శాశ్వత కృపకు పాత్రులై భూమిని జయించి, లోకాన్ని జయించి, శరీరాన్ని జయించి నాకు ప్రియులుగా ఉండి పునరుద్ధాన అనుభవంతో ఈ లోకంలో జయ జీవితాన్ని జీవించుందరుగాక. ఆమేన్. జీవగల తండ్రికి రెండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియ వందనాలు చేస్తున్నాను. దేవుడి స్తోత్రాలండి. చాలామంది మన హిందూ భారతదేశంలో పవిత్రత గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఆ పవిత్రత ఏంటంటే కొన్ని వంశాల వారు, లేక కొన్ని తరాల వారు, లేక కొన్ని జాతుల వారు పరిశుద్ధులని, పవిత్రులని, కొన్ని జాతుల వారు అపవిత్రులని, ఇలాగా వాళ్ళు చేతకొచ్చిన విధంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే పవిత్రమైన గ్రంథం ఒకటి ఉంది. అది ఎవరిని ఉద్దేశించి రాసింది కాదు. అది కేవలము పరమాత్ముడు సర్వలోకానికి బహుమానంగా పంపించిన ఓ పవిత్ర గ్రంథం, అదే బైబిల్.
బైబిల్లో జాతుల గురించి, కులాల గురించి, మతాల గురించి విస్తరించలేదు. పవిత్రత అనేది ఎలా వస్తుంది, అది ఎలా పొందుకుంటారు, దాని యొక్క లక్షణాలు ఏంటి? సాధారణంగా మనం బాగా సబ్బు పెట్టి రాసుకుంటే ఒళ్ళు పరిశుభ్రం కావచ్చు. లేదు నువ్వు కాస్ట్లీ బట్టలు కట్టుకుని ఇస్త్రీ బట్టలు కట్టుకుంటే చాలా నీ శరీరం సౌందర్యంగా ఉండొచ్చు. పవిత్రత అనగా ఆత్మ పవిత్రత. ఈ ఆత్మ పవిత్రత పొందిన వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు అందరూ అంటారు, నేను కూడా పవిత్రనే, బాప్టిజం తీసుకున్నాను, నాకు కూడా వాక్యం తెలుసు, నేను కూడా వాక్యం చాలా బాగా చెప్తాను, అమ్మో నేను పాటలు ఇంకా చాలా బాగా పాడతాను, పాడుతూ ఉండగా సంఘం ఊగిపోతూ ఉంటుంది అని కూడా నా ఇంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక నా ఇంటి వాళ్ళు చెప్పేది పొద్దుత్మ నేనే పవిత్రుడిని, నేనే నీతిమంతుడిని, నేనే యథార్థపరుడని అని ఈ మాటలు చెప్తూ ఉంటారు. కానీ పవిత్రత అనేది ఎలా ఉంటుంది, అది ఎక్కడ ఉంటుంది? దానికే పేరు పెట్టాడు భగవంతుడు పవిత్రాత్మ. ఈ పవిత్రాత్మ అనేది శరీరాన్ని బట్టి కానీ, జాతిని బట్టి కానీ, కులాన్ని బట్టి కానీ కాదు. అది కేవలము వారి యొక్క ఆత్మ. ఎవరైతే దేవునికి ఇష్టంగా జీవిస్తున్నారు, లేక దైవాజ్ఞను పాటిస్తున్నారు, లేక దేవుడు చెప్పిన మార్గాన్ని వాళ్ళు వెంబడిస్తున్నారు, వాళ్ళే పవిత్రులు. ఈ పవిత్రులు ఎలా ఉంటారు? మనకి అబ్రాహాం తండ్రి గారిని తీసుకున్నప్పుడు ఆయన మరి చిన్నప్పటి నుంచి మరి ఎలా జీవించారో అంత వివరంగా బైబిల్ తెలియచేయలేదు. కానీ ఆయన బొమ్మలు అమ్ముకున్నారు, ఆయన అన్యజాతిలో పుట్టాడు, ఆయన శపించబడ్డవాడుగా ఉన్నాడు, అన్ని విషయంలో బుద్ధి జ్ఞాన వివేకాలు లేనివాడుగా ఉన్నాడు అని వేదం వక్కించింది. అదే అబ్రహాం గారు దేవుణ్ణి నమ్ముకున్నాడు. మరి దేవుడు చెప్పినట్లుగా ఆయన మందస్సం కట్టి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఈ ప్రార్థన చేసుకున్న సమయంలో అబ్రహాం గారికి విచిత్రం ఏంటంటే ఆస్తులు, అంతస్తులు, భోగాలు పెరిగినాయి, చాలా బాగా పెరిగినాయి.
పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆయన దృష్టి ఆస్తి అంతస్తుల మీద నిలిచి ఉండాలి. లేదని దేవుడు అక్కడ నిరూపించాడు. ఎందుకంటే లోతయ్య గారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆస్తులన్నీ పట్టుకుపోతున్నాడు. దానికి తోడు మీకు అందరికీ తెలుసు, ఎలియాజర్ గారు చెప్తున్నారు, నాయన గారు ఆస్తులన్నీ తీసుకెళ్ళిపోతున్నారు ఆయన. దానికి ఒక్క మాట చెప్పాడు, అయ్యా మనకి దేవుని ఆశీర్వాదం ఉంటే చాలు, దేవుని కృప ఉంటే చాలు. అదే సమయంలో అబ్రాహాం గారు ఒక మాట మాట్లాడవచ్చు, అవకాశం ఉంది. నేను చిన్నప్పటి నుంచి పెంచాను వాడిని, చాలా పెద్ద చేశాను, మరి వివాహం చేశాను, పిల్లలు పుట్టారు, వాడికి విశ్వాసం లేదు, వాడి విశ్వాసం వల్ల ఘాతకుడు అని అబ్రహాం గారు కొన్ని మాటలు మాట్లాడాలి. కానీ అబ్రహాం గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే అబ్రహాం గారు ప్రేమించింది భగవంతుని. ఇక ఆయన భగవంతుని పిచ్చిలో ఉన్నాడు. భగవంతుని ఒకటి అడుగుతున్నాడు, నన్ను పరిశుద్ధపరచు. ఎందుకంటే వేదం వక్కిస్తుంది, ఆయన పరిశుద్ధుడు, ఆయన పిల్లల పరిశుద్ధులు, ఆయన నీతిమంతుడు, ఆయన పిల్లల నీతిమంతులు, ఆయన మరి పరిశుద్ధమైన శక్తి కలిగిన వాడు, ఆయన పిల్లలు కూడా అటువంటి శక్తి కలిగిన వాడు. మరి ఆయనకు బైబిల్ బాగా అర్థమైందో ఏంటో, అంటే మనకు అర్థం అవ్వలేదని కాదండి, మనకు కూడా అర్థమైంది. కానీ ఆయనకి ఎలా అర్థమైందో తెలియదు. కానీ ఆయన పట్టుదలగా దేవుణ్ణి అడుగుతుంది ఏంటంటే, నన్ను పరిశుద్ధపరచు, నన్ను పవిత్రపరచు, నన్ను నీతిమంతుడిగా మార్చు, నేను మచ్చ ముడత డాగులేని వాడిగా ఉండాలి, నీకు లోబడి జీవించాలి, నీ చిత్తానికి వ్యతిరేకమైన ఆలోచనలు చేయకూడదు. ఇలాంటి కొన్ని క్లాజులు దేవుడికి ఇష్టమైన కార్యక్రమాలు ఆయన ముందు పెట్టుకుని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ ప్రార్థన చేసే సమయంలో మరి దేవుడు ఆయనకు ఒక చక్కటి మాట చెప్పాడు. అబ్రహామా, నేను నీతిమంతుడిగా మార్చానయ్యా అన్నాడు. మారుస్తున్నాను, మార్చబోతున్నాను, నువ్వు ప్రయాసపడి ప్రార్థన చేసి నువ్వు నీతిమంతుడిగా మారావు అని చెప్పలేదు, నేను నీతిమంతుడిగా మార్చానయ్యా అన్నాడు. వెంటనే లోతు ఈ కార్యక్రమం పెట్టాడు.
ఇప్పుడు అబ్రహాం గారు, అయ్య బాబు ఇప్పుడు ఏమైనా మాట్లాడితే దేవుడు కోపం వచ్చేస్తుంది, ఇప్పుడు ఏమైనా మాట్లాడితే దేవుడికి ఉగ్రత వచ్చేస్తుంది, మనము రాంగ్ స్టెప్లోకి వెళ్ళిపోతాం. అదే కొంతమంది నెత్తుక్కుంటూ ఉంటారు, తప్పు చేస్తే దేవుడు పట్టుకుంటాడు, ఇలా చేస్తే దేవుడు పట్టుకుంటాడు అని చెప్పుకుంటారు. అటువంటి ఉద్దేశం అబ్రహాం గారి దగ్గర లేదు, అటువంటి ఆలోచన అబ్రహాం గారి దగ్గర లేదు. ఎందుకంటే ఇక్కడ లోతు ఆస్తులు తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తున్నప్పుడు అబ్రహాం గారు దాని గురించి కొంత ఆలోచన చేయాలి. ఇతను ఆస్తులు పట్టుకుపోతున్నాడు, ఇతను ఇంత మూర్ఖుడా, ఇతనికి బుద్ధి లేదా, విశ్వాసం లేదా, ఇలాంటి మాటలు కొన్ని పేర్చుకోవాలి. దాన్ని అజాత శత్రువు అంటారు. అంటే భూలోకంలో ఎవరితోనూ శత్రుత్వం లేనివాడు అంటారు. అటువంటి గుణగణాలు అంతకుముందు అబ్రహాం గారికి అవి ఉన్నాయో లేవో తెలియదు. అట్ల గురించి దేవుడు అక్కడ ప్రస్తావించలేదు. అబ్రహాం చిన్నప్పటి నుంచి నీతిమంతుడు, అబ్రహాం చిన్నప్పటి నుంచి యథార్థపరుడు, అబ్రహాం ఎంతో భక్తుడు, అందుకే నేను అతను పిలిచాను అని చెప్పలేదు. అది మీరు గమనించాలి మీరు. అబ్రహాం భ్రష్టుడుగా ఉండగా దేవుడు పిలిచాడు. ఆటోమేటిక్గా అబ్రహాం గారు మరి బైబిల్ చదివాడని కూడా తెలియజేశారు. రెండు దేవుడు మాట్లాడుతున్నాడు. అంచేత అబ్రహాం గారు దేవుని దగ్గర ఉండాలంటే ఎలా ఉండాలి అనేది నేర్చుకున్నాడు. అది నేర్చుకుంటంలో ఒక ముఖ్యమైన మాట నేర్చుకున్నాడు. అది ఏంటంటే, దేవుని చిత్తమే నా యందు నిర్వర్తించబడుతుంది. దేవుడు ప్రేమామయుడు, దేవుడు ఎవరికి అన్యాయం చేయడు, దేవుడు ఎవరిని శ్రమల పాలు చేయడు అనే కొన్ని విషయాలు బైబిల్లోకి వచ్చిన తర్వాత మహానుభావుడు అబ్రహాం గారు నేర్చుకున్నారు. ఈ యొక్క ఎప్పుడైతే ఈ యొక్క మహానుభావుడు లోతు గారు రిస్క్ పెట్టాడో, పదే పదే ఎలియేజరు చెప్తున్నాడు, చెప్పకుండా ఉంటే అలా ఉన్నాం. నాయనగారు పలానా చోటని బంగారం తీశారు, పలానా చోటని క్యాష్ తీసేశారు, మరి మన ఆవులు జెర్సీ ఆవులని తూలిపోతున్నారు, ఇలాంటివన్నీ పోసుకొచ్చాడు చెప్తున్నాడు. అబ్రామ్ గారు పల్లెత్తు మాట మాట్లాడలేదు. ఒకటే అన్నాడు, ఒకే మాట అన్నాడు, అయ్యా ఆయనకి కావలసిన ఆయన తీసుకెళ్ళని, దేవుడు మనకుంటే చాలు. ఒకే మాట అన్నాడు, దేవుడు మనకుంటే చాలు. అంటే దేవుని మీద ఎంత నమ్మకం కలిగి ఉన్నాడంటే, అతను ఒక టుంగ్రీగా వచ్చాడు. అతను ఇక్కడ కష్టపడలేదు, గుర్తుపెట్టుకోండి మీరు. మీలో చాలామంది కష్టపడ్డామని చెప్తారు. సంసారం కోసం కష్టపడ్డాం, పిల్లల కోసం కష్టపడ్డాం, మొగుడు కోసం కష్టపడ్డాం, పిల్లల చదువుల కోసం కష్టపడ్డాం. నేను దాని విషయంలో మీకు ఒకసారి చెప్తాను. నేను కింద మీద పెట్టి 15 ఎకరాల రైతుగా ఉన్నాను. మరి చక్కటి వ్యాపారాలు దేవుడిచ్చాడు, చక్కటి ఇల్లు కట్టుకున్నాను. ఒక్కగానొక్క కొడుకు, వాడిని తీసుకెళ్ళి నేను కాన్వెంట్లో జాయిన్ చేశాను. ఈ కాన్వెంట్లో జాయిన్ చేసిన ఉద్దేశం ఏంటంటే, సెంట్ మేరీస్లో జాయిన్ చేశాను. నా కొడుకు చాలా పెద్దోడు అవ్వాలి, నా కొడుకు చాలా పెద్ద యాక్టర్ అవ్వాలి, ఇవన్నీ కూడా నా మనసులో ఉన్నాయి. రెండవదిగా నిరంతరం శ్రమిస్తూ ఉండేవాడిని. చాలా ఆస్తిపరుడిగా ఉండాలి, సంపాదించాలి, సంపాదించాలి, తెగ సంపాదించాలి అనే ఉద్దేశం కలిగి ఉండేవాడిని. అటువంటి సమయంలో నేను అన్నీ పోగొట్టుకుంటాం, ఒక దరిద్రుడిగా మారటం, కుటుంబం అంతా కూడా మరి పెద్దవాళ్ళు అంటారు కుక్కలు చింపినిస్తారు అని. బిడ్డో చోట, భార్య చోట, నేను చోట, దరిద్రం అంతా నా ఒంటి మీద ఉండటం. అదే సమయంలో ప్రభు చెంతకు చేరడం జరిగింది. ఎందుకు మహాతండ్రి నాతో మాట్లాడుతూ వచ్చాడు. ఈ మాట్లాడిన దేవుడు ఒక మాట చెప్పాడు, నాయన నీకు సెంటు భూమి ఉండదు, తినటానికి తిండి ఉంటే చాలు సారు, తల్లిదండ్రులేని పిల్ల ఆ అమ్మాయికి గుప్పుడు అన్నం పెడితే చాలు సారు, ఈ లోకంలో నీకు 5 పైసలు అకౌంట్ ఉండదు చిన్నోడా. బాబు అకౌంట్ వాళ్ళు వదిలేండి సారు, నాకు ఎందుకయ్యి ఇప్పుడు తినటానికి తిండి లేకుండా కొట్టుకున్నా నేను, మీరు ఎలా మాట్లాడుతున్నారేంటి అని కూడా నేను మనసులో అనుకున్నాను. ఒకటి సెంటు భూమి ఉండదని చెప్పాడు, రెండు 5 పైసలు అకౌంట్ ఉండదని చెప్పాడు, మూడు భోజనం ఉండదని చెప్పాడు. ఈ రకంగా నేను దేవుళ్ళకి వచ్చిన తర్వాత, దేవుళ్ళకి వచ్చిన తర్వాత భోజనం చేస్తున్నాను, దేవుళ్ళకి వచ్చిన తర్వాత హ్యాపీగా జీవిస్తున్నాను. కానీ ఈ షరతులు పెట్టాడు. సరే, అనుకోని రీతిగా ధనం రావటం ప్రారంభించింది, అనుకోని రీతిగా భూములు కొనడం ప్రారంభించాం. కొనటం ప్రారంభించిన తర్వాత నేను లాస్ట్ మీకు మొన్నసారి చెప్పాను, నా భార్యది ఎక్కడన్నర భూమి అమ్మేస్తాను నేను.
దానికి టాప్ రికమెండేషన్ పెడుతుందండి ఇవిడి. నా ఎకరన్నర నాకు కొనిపెట్టేయాలి, నా ఎకరన్నర కొనిపెట్టకపోతే వీలు పడదు అని పేచీ పెడుతుంది. 2-3 సార్లు ఈ విషయానికి మా సంఘ పెద్ద గారు కూడా కలెక్ట్ చేసుకున్నారు. ఆడవాళ్ళు సొమ్ము ముట్టుకోకూడదు, మీరు ఆ విషయంలో చేయాలి. అయ్యా, దేవుడి దగ్గర ఒక వాగ్దానం ఉంది నాకు, మా ఇంటికి సెంటు భూమి ఉన్నదని చెప్పాడు దేవుడు. ఇప్పుడు గనక నేను గనక ఈ భూములు కొని గనక నేను సంక్రమించుకుంటే నేను దేవుడి దగ్గర భయంకర శాపగ్రస్తుగా మారిపోతాను. అది ఎవరికీ తెలియదు, నా కుటుంబం పాడైపోతుంది, అకౌంట్ పెట్టుకోవడానికి లేదు అని చెప్తున్నా. ఈ విషయంలో దేవుడు ఎప్పుడిస్తే, అయ్యా ఇదిగో నీకు ఇది ఇస్తున్నానని చెప్పినప్పుడు ఫస్ట్ నా భార్యకే ఏర్పాటు చేస్తాను అని రికమెండేషన్ చేసిన వారికి కూడా చెప్పాను. అలాగా దేవుడు ఎప్పుడైతే అబ్రాహాముకి ఆస్తి ఇచ్చాడో, ఆస్తి ఇచ్చిన వెంటనే లోతు ఎంటర్ అయ్యాడు. అబ్రాహాముకి దేవుడు పరీక్ష పెడుతున్నాడని తెలియదు. ఇక్కడ నా భార్య నాకు కూడా పడి ఈ ఆస్తి కోసం పేచీ పెడుతుంది, దేవుడు పరీక్షిస్తున్నాడు అని తెలియదు. ఒక్కగానొక్క కొడుకు చదువు పాడైపోయి వెళ్ళిపోయాడు. దేవుడి ఈ పని చేసిన సంగతి నాకు తెలియదు. ఈ రోజున తెలుసుకోగలుగుతున్నాను. ఈ రోజున సెంట్ భూమి లేదు, 5 పైసల అకౌంట్ లేదు, పిల్లల్ని చదివించుకోగలుగుతున్నాను, పట్టెడు కూడి తినగలుగుతున్నాను, చక్కగా సంసారం దీవించబడుతుంది. ఈ సంసారానికి ఎవరు ఆదరణకర్త అంటే దేవుడు. ఇదే రహస్యాన్ని అబ్రాహాము గారు తెలుసుకున్నారు. నేను ఏమీ లేకుండా వచ్చాను కదా, నన్ను చక్కగా కంద భోజనం పెడుతున్నాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి ఈ యొక్క ఏదో తినడానికి తిండి ఆయన్ని పెడుతున్నాడు, ఆయన చూసుకున్నాడు. మళ్ళీ నేను ఎందుకు పెత్తనం చేయాలి, నేను ఎందుకు వాటి గురించి ఆలోచించాలి, నేను ఆయనకి వాగ్దాన ప్రకారంగా ఎదురు తిరగకుండా ఉంటే చాలు అని ఒక నిర్ణయానికి వచ్చేసాడు. దానికి ఇంకా వేరే ప్రశ్నించట్లేదు. ఆయన చూసుకుంటారులేండి, ఆయనకి తెలుసులేండి, నేను నమ్ముకున్న దేవుడు నా చేయి వదలడండి, నేను నమ్ముకున్న దేవుడు నన్ను ఆశ్రయించకుండా ఉండడండి, నాకేం కావాలో పుట్టి దరిద్రుగా వచ్చాను, నాకు ఈ రకంగా దేవుడు దీవించాడు. అదే పవిత్రాత్మ.
అదే పవిత్రాత్మ. పవిత్రంగా నివేదన చెల్లించుకున్నాడు. నాకేమి కావాలో ఆ మహాతండ్రికి తెలుసు. నేను ఎలా జీవించాలో ఆ మహాతండ్రికి తెలుసు. నాకేమేమి కావాలో ఆ మహాతండ్రికి తెలుసు. అబ్రాహాం గారు దేవునికి నివేదన చెల్లిస్తున్నాడు. దేవుడు అబ్రహాముని దీవించుకుంటూ వెళ్తున్నాడు. అబ్రహామును ఆశ్రయించుకుంటూ వెళ్తున్నాడు. ఆస్వాదించే ప్రతి నిమిషంలో కూడా అబ్రహాముకి ఓ బలమైన పరిశోధన ఎదురవుతుంది. పరీక్ష పెడుతున్నాడు దేవుడు. ఎలా పరీక్ష పెడుతున్నాడు అని చూసినప్పుడు అబ్రహాం గారి టైంలో కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఐగుప్తు నగరం వెళ్ళిపోయారు. భార్యని ఐగుప్తులో తీసుకెళ్ళిపోయాడు. అబ్రహాం గారు ఖచ్చితంగా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయాలి. నాకు అన్యాయం జరిగింది, నిన్ను నమ్ముకున్నాను, నీ పాదాల దగ్గరే ఉన్నాను, నాలో ఏ దోషం ఉందని నాకు ఏ అన్యాయం, అన్ని దేవుడి మీద ఆధారపడ్డాడు. ప్రతిదీ దేవుడి మీద ఆధారపడ్డాడు. ఆఖరికి కొంతమంది చూస్తూ ఉంటాం, మంచినీళ్ళు తాగుతూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆఖరికి బట్టలు కట్టుకుండా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఆఖరికి భోజనం చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈ రోజున ఈ ఆహారం పెట్టావు. అలా జీవిస్తున్న అబ్రహాము ఇప్పుడు భార్యను పోగొట్టుకున్నాడు. భార్య విడుదల పొందే స్థితిలో లేదు. ఒకటి, ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తుండగా కరువు వచ్చింది. రెండు, ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తుండగా భార్యను పోగొట్టుకున్నాడు. అబ్రహాం గారు కలత చెందాలి. అబ్రహాం గారు హడావుడిగా ఎన్నెన్నో ప్రార్థన చేయాలి. చెప్పాడు, పరిశుద్ధత లేకుండా ఎట్టి పరిస్థితులు మీరు ఆశీర్వదించబడరు. నా దగ్గర ఆశీర్వాదం ఉంది. మన దేవుడి దగ్గర ఉన్నది ఏంటి అని చూసినప్పుడు ఆశీర్వాదం. ఒకవేళ గనక మనం దేవునికి అనుకూలమైన జీవితాన్ని జీవించినప్పుడు మన కొరకు ఆయన యుద్ధం కూడా చేయగలడు. మనల్ని హెచ్చించడం కోసం, అబ్రహాముని హెచ్చించడం కోసం కేవలం చిన్న పని చేశాడు, వర్షం కురిపించాడు. అప్పుడప్పుడు రైతులు అంటారు, వర్షం లేక చాలా బాధపడుతున్నామండి అని వచ్చి ప్రార్థనకు చెప్తూ ఉంటారు. మనం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం, వర్షాలు కురుస్తూ ఉంటాయి. అంచేత దేవుని మరి స్వాధీనంలో ప్రకృతి అంతా కూడా ఆయన చేతిలో ఉంటుంది. అంచేత ఆటోమేటిక్గా అబ్రాహాంకి డెవలప్ చేయాలనుకున్నాడు, అంతే డెవలప్ చేశాడు. ఓన్లీ వర్షం కురిపించాడు. మనము యోసేపుని చూసినప్పుడు యోసేపు అన్నదమ్ములు చాలా అన్యాయం చేశారు.
యోసేపు పరాయివాడిగా అయిపోయాడు. పరాయివాడిగా అయినప్పుడు అతను ఆ యొక్క ఐగుప్తు నగరం యొక్క వర్తకుల దగ్గర పనిచేస్తున్నాడు. వర్తకుల పని దగ్గర మనం చూస్తూ ఉంటాం. మన దగ్గర కొంతమంది పని వాళ్ళు ఉంటారు. మనం ఏమాత్రం అజాగ్రత్తగా వాళ్ళు తప్పు చేస్తూ ఉంటారు. దేవుడు నమ్ముకున్న వాళ్ళు కానివ్వండి, దేవుడు నమ్ముకున్న వాళ్ళు కానివ్వండి, తప్పు చేస్తూ ఉంటారు. నేను అనేకసార్లు మీకు హెచ్చరించి కూడా కొంతమంది మనుషులు మీకు బహిరంగంగా చూపించాను కూడా. అంచేత ఇలా తప్పు చేస్తారు. కానీ యోసేపు తప్పు చేసేవాడు కాదు, తన ఒళ్ళుని దాచుకునేవాడు కాదు, యథార్థంగా వాళ్ళ దగ్గర పనిచేసేవాడు. వాళ్ళు కొనుక్కున్నారు, అతను దేవుడి బిడ్డ, నేను మోసం చేయకూడదు, నేను వీళ్ళని ఇది చేయకూడదు. అక్కడ కూడా తెల్లవారుజాము లేచేవాడు, పరిశుద్ధంగా దేవుడికి దండం పెట్టుకుని వారు పని చేసుకుంటూ వెళ్ళాడు. వాళ్ళు బానిసలు అమ్మే అలవాటు ఉంది, అందుకు బానిసలు అమ్ముతూ అంటారు వాళ్ళు, ఈ కుర్రోడు నీతిమంతుడు, మా దగ్గర 3 సంవత్సరాలు ఉన్నాడు, ఎటువంటి అపరాధం చేయలేదు, ఎక్కడ కూడా చిన్న తప్పు చేయలేదు, ఇతను పరిశుద్ధుడు. సరే, ఏదో పోతీఫర్ గారు కొనుక్కుంటారనుకోండి. తర్వాత అక్కడ ఏదో రిస్క్ జరుగుద్ది, చాలా గొప్ప రిస్క్ జరుగుద్ది, కొట్టి జైల్లో పెడతారు. అప్పుడు కూడా పోతీఫర్ ఈ యొక్క యోసేపు నోరిప్పలేదు, జైల్లో ఉన్నాడు. ఆ దేశానికి గొప్ప అధికారిగా మారాడు. ఆ దేశంలో కరువు వచ్చినప్పుడు, అన్నదమ్ములు తిరిగి వచ్చినప్పుడు ఆవగింజ మీద తొక్కంత కూడా ద్వేషం పెట్టుకోలేదు. వాళ్ళని చూసి ఏడ్చాడు. ఒక్క మాట అనుకోవాలి, ఒకప్పుడు మీరు నన్ను గోతులో పడేసరే, ఒకప్పుడు నన్ను ఎంతో అవమానపరిచారే, మీ మూలంగా నేను బానిసగా మారిపోయానే, మీ మూలంగా నేను పోతీఫర్ ఇంటికి నేను దెబ్బలు తిన్నానే, మీ మూలంగా నేను జైలు పాలయ్యానే, మీ మూలంగా నా జీవితం పతనం అయిపోయింది, మీరు ఒక అన్నదమ్ములా అనే మాట యోసేపు హృదయంలో ఉండాలి. యోసేపు అన్నదమ్ములు చూడగానే ఏడటం ప్రారంభించాడు, కౌగులించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు. దానికి తోడు వాళ్ళకి సహకారం చేశాడు. యోసేపులో ఉన్న గొప్పతనం ఏంటంటే, యోసేపులో ద్వేషం లేదు, ఈర్ష్య లేదు.
ప్రేమ ఒకటి ఉండిపోయింది. ప్రేమే దైవము. పవిత్రాత్మ అనగా ప్రేమ. అంచేత అటువంటి ప్రేమ లేని నువ్వు పవిత్రుడు కావు. అటువంటి ప్రేమ లేని నీవు పరిశుద్ధుడు కావు. నువ్వు చెప్పుకుండా ఉండొచ్చు, నువ్వు చాలా బాగా చెప్పుకుండా ఉండొచ్చు, కానీ పవిత్రుడు కావు. మనకి బైబిల్ చూసినప్పుడు యాకోబు భార్య లేయి ఉంది. లేయి ఉండగా రాహేలు వివాహం చేసుకున్నాడు. సొంత అక్క లేయి షేర్ చేసింది, వాడు తప్పు. రెండు, లేయిని అస్తమాను తిడతా ఉండేది రాహేలు. అక్కను ప్రేమించవలసిన స్థలంలో, అక్కను ఆదరించవలసిన సమయంలో, అక్కను ఎంతగానో హక్కును చేర్చుకోవాల్సిన సమయంలో అక్కని అవమానపరిచింది. పరిశుద్ధ లేకుండా యాకోబు చెప్పాడు, మనం పరమగానే వెళ్ళిపోతున్నాం, దేవుడి స్థలంలోకి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ దేవుడు దీవిస్తాడు. అదే స్థలంలోకి వెళ్తుండగా రాహేలు చనిపోయింది. మనం చాలా జాగ్రత్తగా గమనించినప్పుడు అక్కడ పవిత్రత లేకుండా నా ముందు నిలవలేరు. ఆ యొక్క రాహేలుకి పవిత్రత లేకపోవటం వల్ల, రాహేలుకి నీతి లేకపోవటం వల్ల రాహేలు మధ్యనే చనిపోయింది. అదే సమయంలో నయోమి చెబుతుంది, మా దేశం వాళ్ళు ఎవరితో మాట్లాడరు, మా దేశం వాళ్ళు అయ్యా వాళ్ళ కులపోళ్ళతోనే మాట్లాడతారు, మా దేశం వాళ్ళు చాలా ఇదిగా ఉంటారు. రూతు నువ్వు అక్కడికి వస్తానన్నావు, నిన్నేమైనా అవమానపరచచ్చు మా వాళ్ళు, నిన్నేమైనా బాధ పెట్టొచ్చు, నా మాటను మా వాళ్ళు అసలు ఇతరులతో మాట్లాడరు. రెండోది నువ్వు మోయాబీ స్త్రీవి, ఒకటి ఏంటంటే నువ్వు భర్తను పోగొట్టుకున్నావు, అంచేత నీకేమాత్రం కూడా విలువ ఇవ్వరు, నువ్వు ఆ దేశంలో కాలు పెట్టగానే నిన్ను తోసివేస్తారని చెప్పి నయోమి ఎన్నో రకాలుగా నాకు చెప్పింది. ఒకే మాట చెప్పింది, అత్తయ్య నీకు సేవ చేసుకుంటాను, నీ దేవుణ్ణి ఆరాధిస్తాను. రూతులో ఉన్న గొప్పదనం ఏంటంటే అత్తగారి సేవ. అత్తగారు ముసలిది అయిపోయింది, నా మూలంగా కొడుకును పోగొట్టుకుంది, ఈ వయసులో ఏం చేసుకోగలదు, తనను కాలం గడపాలనే ఒక మంచి గుణం.
మంచి లక్షణం ఆ దేశానికి ఆవిడ గండాలుగా మారిపోయింది. ఆవిడికి దేవుడు ప్రేమించి వెంటనే బిడ్డలు కూడా ఇచ్చాడు. అంచేత దేవుడు చెప్తున్నాడు, పవిత్రత లేకుండా మీరు దీవించబడలేరు. మీరు ఎన్ని ప్రార్థనలు చేసినా, మీరు ఎన్ని పాటలు పాడినా, మీరు ఎన్ని వాక్యాలు నేర్చుకున్నా పవిత్రత లేకుండా మీరు ఆస్వాదించబడలేరు. అందుకు మన దేవుణ్ణి అడగవలసింది, మన పిల్లలు స్కూల్కి వెళ్ళగానే మన టీచర్గా నేర్పేది ఏంటంటే అఆలు, ఏబిసిడీలు, 1 2 3. అలాగే మనం దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు దేవుణ్ణి అడగవలసింది, నన్ను ఎంతవరకు నేను చీకట్లో ఉన్నాను, నా ఇష్టానుసారంగా జీవించాను, నేను పాపిగా తిరిగాను, ఇప్పుడు నన్ను పరిశుద్ధపరచు. దీనాత్ములు ధన్యులు, దేవుని కృపకు పాత్రులు. వినయ సంపద గల వాళ్ళు ధన్యులు, వారు దేవుని ఆశీర్వాదానికి అర్హులు. ఆ రెండు గుణాలు నీలో లేనప్పుడు, నువ్వు పవిత్రుడు కానప్పుడు ఆయన ముందు నువ్వు నిలవలేవు. ఒక దరిద్రుడుగాను కొద్ది కాలం చేయొచ్చు సేవ, యొక్క ప్రార్థన, తర్వాత నువ్వు చేయలేవు. కొద్ది కాలం పాడొచ్చు నువ్వు పాటలు, తర్వాత నువ్వు పాడలేవు. కొద్ది కాలం నువ్వు వాక్యాలను ఆయనతో చెప్పొచ్చు, చెప్పలేడు. అంచేత నా ప్రియ చెల్లి, నా ప్రియతమ్ముడా, దేవుణ్ణి అడగవలసింది, నన్ను పవిత్రపరచు, నన్ను నీతిమంతుడిగా మార్చు, నీ దయకు పాత్రుగా ఉన్నట్లు నాకు దీనాత్మ దయచే ప్రభు అని హృదయంతరంగాల నుంచి ఆయన అడిగినప్పుడు నీ హృదయాన్ని పవిత్రపరిచి నిన్ను నీతిమంతుడిగా మార్చి, అబ్రహామును మార్చిన దేవుడు నిన్ను కూడా మార్చి, నిన్ను కూడా పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి ఆయన ఆశీర్వాదాలతో నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను, నీ తరాన్ని నిత్యము గణపరిచి దీవించునుగాక. ఆమేన్. వాక్యాన్ని దేవుడు ఇక్కడ దర్శించుగాక. యెహోవాకు స్తోత్రమే.